లైఫ్లో మనకి డబ్బులున్నా లేకపోయినా మనశ్శాంతి మాత్రం ఉండాలి. మనశ్శాంతి, ఆరోగ్యం ఉంటే సరిపోతుంది. అది కూడా ఆరోగ్యం అనేది మనం ఎప్పుడు నవ్వుతూనే వస్తుంది. నవ్వుతూ సంతోషంగా ఉంటేనే మనకు ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుంది. మీరు ఎప్పుడూ నవ్వుతూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండటానికి నేను కొన్ని టిప్స్ చెప్తాను. అవి డైలీ ప్రాక్టీస్ చేయండి. ఉదయం లేచిన వెంటనే మనం ఇష్టదైవాన్ని తలుసుకోవాలి. ప్రకృతికి thank you చెప్పుకోవాలి. అద్దంలో మన ముఖాన్ని ఒకసారి చూసుకొని నవ్వండి. లోతుగా 5 సార్లు శ్వాస తీసుకోవాలి. మొబైల్ చూడకుండా రోజు మొదలు పెట్టండి. ఎందుకంటే మొబైల్ చూస్తే మనకు కంటిన్యూస్ రీల్స్ వస్తూనే ఉంటాయి, స్క్రోల్ చేస్తూనే ఉంటాం, టైం సరిపోదు. సూర్యకాంతిని 5 నిమిషాలు చూడండి. ఎందుకంటే సూర్యకాంతిని 5 నిమిషాలు చూస్తే మనలో ఆత్మధైర్యం అనేది పెరుగుతుంది. ఆ రోజు మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. కంటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా తీరిపోతాయి. మంచి మాటలతో రోజు మొదలు పెట్టాలి. తేలికపాటి స్ట్రెచ్చింగ్ చేయండి, అంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు ఏమైనా. ఇష్టమైన పాట వినండి. ఇష్టమైన పాటలు అంటే మీరు ఓల్డ్ సాంగ్స్ వింటే మీ సోల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఆ అమ్మాయి మనతో బాగా చూసుకుంటుందా?
లేదంటే జానపద గీతాలు విన్నా కూడా మీ యొక్క సోల్ చాలా హ్యాపీ అవుతుంది.
ఇలా చిటికేస్తే అన్ని పనులు చేసి పెట్టగలమా?
ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాను కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఏంటంటే ఇల్లు ఉడవడాలు, కడగడాలు, మరి ఇంత అమాయకురాలేంట్రా?
చల్లని నీటితో ముఖం కడుక్కోవాలి ఉదయాన్నే. ఒక మంచి ఆలోచన పెట్టుకోండి. త్వరగా లేవగలిగినందుకు గర్వించండి.
అదంత బతుకుతుందో.
పక్షుల శబ్దం వినాలి, అప్పుడు హ్యాపీగా ఉంటుంది. నడకకు వెళ్ళండి. తాజా గాలి పీల్చండి. చిన్న ప్రార్థన చేయండి. ఈరోజు బాగుంది అని నమ్మండి. కాఫీ, టీని నెమ్మదిగా ఆస్వాదించండి. ఏదో ఒకటి నేర్చుకోవాలనే నిర్ణయం తీసుకోండి. నేను విలువైన వాటిని అన్నీ చెప్పుకోండి. నీ గురించి నువ్వు చెప్పుకోవాలి. నువ్వు చాలా విలువైన వ్యక్తివి, నీ తర్వాత ఎవరైనా అని అనుకుంటేనే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. కుటుంబాన్ని చూసి నవ్వండి. ఎందుకంటే కుటుంబం చాలా ఆరోగ్యంగా హ్యాపీగా ఉందని అనుకోవాలి. వాళ్ళందరితో కలిసి నవ్వండి. రోజు మధ్యాహ్నం పని మధ్యలో చిన్న బ్రేక్ తీసుకోండి. ఎవరికైనా మంచి మాట చెప్పండి. కానీ వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు, మీరు హ్యాపీ. ఆకలి అయితే సమయానికి తినండి. నీరు ఎక్కువగా తాగండి. టెన్షన్ వస్తే నెమ్మదిగా ఊపిరి తీసుకోండి. లేదంటే గాలి ఒక నిమిషం పాటు బిగబట్టండి. పని పూర్తయితే మీకు మీరే అప్రిషియేట్ చేసుకోండి, శభాష్ అనుకోండి. అనవసర వాదనలు దూరంగా పెట్టండి. వాదించే వాళ్ళ దగ్గర అసలు ఉండకండి. ఏదో ఎవరైనా వాదిస్తుంటే వాళ్ళదే కరెక్ట్ అని పక్కకు తప్పుకోండి. చిన్న జోక్ గుర్తు చేసుకోండి. లేదంటే మీ చైల్డ్హుడ్ తనంలో చేసిన చిలిపి పనులు, చిల్లర పనులు గుర్తు చేసుకుని హ్యాపీగా నవ్వుకోండి. ఎప్పుడూ పాజిటివ్ వీడియోలు చూడండి. ఎందుకంటే మీలో కూడా పాజిటివ్నెస్ ముందుకు వస్తుంది. మన ప్రపంచం చూస్తే మొత్తం అన్నీ ఎక్కడ చూసినా వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్ల కోసం, ఎక్కడ చూసినా ఏమవుతుందంటే సస్పెన్షల్ న్యూసెస్, ఏంటంటే వైరల్ న్యూస్ ఇవి వచ్చేసి నెగిటివ్ ఎక్కువైపోతుంది.
మొబైల్ నుండి కళ్ళకు విశ్రాంతి ఇవ్వండి. మీ శక్తికి మించి ఆలోచించకండి. తప్పు జరిగితే నేర్చుకోండి, తప్పులు చేయకండి. పాత మంచి జ్ఞాపకం గుర్తు చేసుకోవాలి. ఎవరికైనా సహాయం చేయండి. ఈ సహాయం చేస్తే మనసు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రూపాయి చేసినా పర్లేదు, 100 రూపాయలు చేసినా పర్లేదు. లేదంటే ఎవరికైనా ఒక భోజనం, ఒక రోజు మీల్స్ ఇప్పించండి. మీకు ఇంకా ఆ స్తోమత కూడా లేకపోతే జిహెచ్ఎంసీ దగ్గర తీసుకెళ్తే చాలామంది బెగ్గర్స్ అడుక్కునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి 5 రూపాయలు కూడా పెట్టి తినే స్తోమత ఉండదు. అలాంటి వాళ్ళకి ఒక 10 మందికి భోజనం పెట్టించండి. 10 మందికి భోజనం పెట్టిస్తే మీరు కూడా చాలా హ్యాపీ, వాళ్ళు చాలా హ్యాపీ, మీకు మనసు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకి 100 రూపాయలతో పోయేది ఏం లేదు. చిరునవ్వుతో మాట్లాడండి అందరితో, నెమ్మదిగా నడవండి. ఈ రోజు కూడా బతికి ఉన్నామని ఆనందించండి. ఈరోజు బతికున్నందుకు ఆనందించండి. మీ పనిని గౌరవించండి. మీ లక్ష్యం గుర్తు చేసుకోండి. తర్వాత సాయంత్రం నడక అలవాటు చేసుకోండి. ఇష్టమైన వ్యక్తితో మాట్లాడండి. మీకు కష్టపెట్టే ఇష్టమైన వ్యక్తి కష్టపెడితే దూరంగా ఉండండి. పిల్లలతో ఆడండి. మీకు నచ్చిన హాబీ చేయండి. సోషల్ మీడియా తగ్గించండి. కొంచెం ఆఫ్లైన్లో మంచిగా ఉండండి. పార్కులు, అటు వాకింగ్ చేయటం, ఏదైనా పనిలో నిమగ్నం అయిపోవడం లాంటివి. మంచి కథ లేదా వీడియో చూడండి. నవ్వించే రీల్ చూడండి. సంగీతం వినండి. రోజు చేసిన మంచి పనులు గుర్తు చేసుకోండి. రోజు ఒక చిన్న మంచి పని చేయండి. దానికి మీ మనసు చాలా హ్యాపీ అవుతుంది. నెగిటివ్ వార్తలు దూరంగా పెట్టండి. మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. పక్క వారితో ప్రేమగా మాట్లాడండి. చిరాకు వస్తే నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోండి. మీ విజయాలను గుర్తు చేసుకోండి. ఏదైనా కొత్త ప్రయత్నించండి. మీపై మీకు నమ్మకం పెట్టుకోండి. మీ కష్టాన్ని మీరు గౌరవించండి. ఒక్కసారి గట్టిగా నవ్వండి. ఒకసారి నా కోసం నవ్వుతారా మీరు? భవిష్యత్తు గురించి భయం తగ్గించండి. ఈరోజు బాగానే గడిచిందని ఒప్పుకోండి. నిద్రకు ముందు దేవుడికి thanks చెప్పండి. ఎందుకంటే చాలామంది నిద్రలేక డే నైట్ మెలకుగానే ఉంటున్నారు. కుటుంబంతో కలిసి భోజనం చేయండి. మొబైల్ దూరంగా పెట్టండి. మనసుకు నచ్చిన మాటలు చదవండి. రేపటి ప్లాన్ తేలికగా రాసుకోండి. రేపు ఏం చేయాలో నైట్ పడుకుని పోయే ముందే మీరు ఒక 2-3 పనులు రాసుకుంటే నెక్స్ట్ డే సేవ్ అయిపోతుంది. కోపాన్ని నిద్రకు తీసుకువెళ్ళండి. ఎవరికైనా క్షమించండి. మీ తప్పులు ఒప్పుకోండి. మీపై ప్రేమ పెంచుకోండి. మంచి కలలు కనాలని ఆశించండి. మీ కలల కంటే ఏపీజే గారు కలలు కనమన్నారు కదా, అట మంచి భవిష్యత్తులో ఎలా ఎదగాలి ఏంటి అని చెప్పి మిమ్మల్ని అసహించుకున్న వాళ్ళందరూ మీ దగ్గరికి ఎలా రావాలో ఆ విధంగా మంచి మంచి కలలు కనండి. నెమ్మదిగా ఊపిరి తీసుకుంటూ నిద్రపోండి. నిదానంగా ఊపిరి తీస్తూ ఉంటే నిద్ర హ్యాపీగా వస్తుంది. కాసేపు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ నిద్రపోండి. ఈరోజు నేర్చుకున్నది గుర్తు చేసుకోండి. మీ శరీరాన్ని కృతజ్ఞతతో చూడండి. మీ శరీరం ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞత చెప్పండి. చిన్న ప్రార్థన చేయండి. రేపు ఇంకా మంచి రోజు అవుతుందని నమ్మండి. భయాన్ని వదిలేయండి. మీ మనసును శాంతింపజేయండి. నవ్వుతూ నిద్రపోండి. <laughs> శాంతమైన సంగీతం వినండి. హ్యాపీగా నిద్రపోండి. మీరే మీకు మంచి స్నేహితుడిగా ఉండండి. ఎందుకంటే ఇతరులతో పెట్టుకున్న స్నేహం అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి, మరి ముఖ్యంగా లేడీస్తో స్నేహం చేస్తే తర్వాత బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీతో మీరు స్నేహం చేయండి. ఒకరితో ఒకరు పోల్చుకోమాకండి. డబ్బు కంటే శాంతిని ఎంచుకోండి. ఆరోగ్యాన్ని ప్రాధాన్యం ఇవ్వండి. ప్రేమ ఇవ్వటం నేర్చుకోండి. ప్రేమ మీకు తిరిగి వచ్చినా రాకపోయినా ఆశ వదులుకోకండి. చిన్న ఆనందాలను ఆస్వాదించండి. మీ గతాన్ని గౌరవించండి. ప్రస్తుతం జీవించండి. దేవుడు. జై హింద్ అందరికీ. ఈ వీడియో.